Hi, welcome to TS news. నేను కొడితే అదోలా ఉంటుంది అని వాళ్ళు వీళ్ళు చెప్తే వినటమే కానీ నాకు తెలీదు అనేది మహేష్ బాబు ఫేమస్ డైలాగ్. ఈ రోజున బెంగళూరు చిన్నస్వామి స్టేడియంలో అచ్చంగా అదే జరిగింది. సన్ రైజర్స్ హైదరాబాద్ బ్యాట్స్మెన్ ఒక్కొక్కళ్ళు బెంగళూరు బౌలింగ్ని ఊచకోత కోస్తూ ఉంటే చూసినటువంటి అభిమానులకు అందరికీ అదే మహేష్ బాబు డైలాగులు గుర్తొచ్చాయి. ఎస్, మొట్టమొదట the man of the match Travis Head, 41 బాల్స్లోనే 102 runs, ఏకంగా 9 ఫోర్స్ అండ్ 8 సిక్సర్స్. అతనికి అండగా ఓపెనర్ అభిషేక్ శర్మ కూడా మొదట చాలా చక్కటి బ్యాటింగ్ చేశాడు. ఒక దశలో అభిషేక్ శర్మ కూడా ట్రావిస్ హెడ్తో పోటీ పడి 50 సాధిస్తాడేమో అనిపించింది. But of course score 108 మీద 9th over first బాల్కి అభిషేక్ శర్మ అవుట్ అయ్యాడు. బట్ ఆ తర్వాత అనూహ్యంగా మార్కరం కొద్దిగా నిదానంగా ఆడినట్టు అనిపించింది. బట్ ఆఫ్ కోర్స్ చివరిలో జోర్ని పెంచాడు. కానీ ఇక్కడ చెప్పుకోవాల్సినటువంటిది ఈ సీజన్లోనే ఫామ్లో ఉన్నటువంటి Heinrich Klaasen, the South African wicket keeper batter, వచ్చి రావడంతో బెంగళూరు బౌలర్ల మీద ఆధిపత్యాన్ని చూపించాడు. కేవలం 31 బాల్స్లో 66 రన్స్, 7 సిక్సర్స్. ఆ తర్వాత అబ్దుల్ సమద్ ఏ రకంగా అయితే కనుక ముంబై ఇండియన్స్ ఇంపాక్ట్ ప్లేయర్ 10 బాల్స్లో 29 రన్స్ సాధించాడో ఆ రకంగా సమద్ కూడా 10 బాల్స్లో 37 రన్స్. సో మొత్తం మీద బెంగళూరు బౌలర్లు అందరికీ కూడా చుక్కలు చూపించినటువంటి సన్ రైజర్స్ హైదరాబాద్ బ్యాటింగ్. టాస్ గెలిచి ముందు ఫీల్డింగ్ చేయాలని నిర్ణయించుకున్నటువంటి డుప్లెసిస్ నిర్ణయం మొదటి ఓవర్ మాత్రము న్యాయాన్ని చేకూర్చింది. Will Jacks only 7 runs conceded. ఒక రకంగా తుఫాను ముందు నిశ్శబ్దంలాగా ఆ మొదటి ఓవర్ గడిచిపోయింది. రెండో ఓవర్ టాప్లీ ఏకంగా 20 రన్స్ సమర్పించుకున్నాడు. అక్కడి నుంచి ఖచ్చితంగానే బెంగళూరు బౌలర్లకి హెడేక్ను తెప్పించాడు ట్రావిస్ హెడ్. సో ఓవరాల్గా 288 runs for 3 SunRisers Hyderabad. హైదరాబాద్లో ముంబైతో జరిగిన మ్యాచ్లో సాధించినటువంటి 277 ఆ హైయెస్ట్ స్కోరు రికార్డుని సన్ రైజర్స్ తన రికార్డుని తనే ఈ రోజున చెరిపేసింది. 288 చాలా పెద్ద స్కోర్. కానీ బెంగళూరు కూడా అంతే సాధికారికంగా, అంతే పాజిటివ్ అప్రోచ్ తోటి ఇన్నింగ్స్ని ప్రారంభం చేసింది. The man in form Virat Kohli and last match half century చేసి ఫామ్లోకి వచ్చినటువంటి డుప్లెసిస్ పోటీపడి పరుగుల్ని సాధించారు. SUNRISERS HYDERABAD పవర్ ప్లేలో 76 రన్స్ నో లాస్ సాధిస్తే దానికి ఒక మూడాకులు ఎక్కువ తిని 79 నో లాస్ ఉంది బెంగళూరు. సో సరైనటువంటి హెచ్చరికల్ని పంపించింది సన్ రైజర్స్ శిబిరానికి ఈ జోడీ. కానీ ఇక్కడే అసలు కథ మొదలైంది. Impact player Mayank Markande, a perfect googly, a slower one. Virat Kohli దాన్ని రీడ్ చేయడంలో విఫలం చెందాడు. He gone for a paddle sweep, line పూర్తిగా మిస్ అయిపోయాడు. దాంతో ఒక అద్భుతమైనటువంటి ఇన్నింగ్స్కి మార్కండే ముగింపు పలకగలిగాడు. 20 బాల్స్లో 42 రన్స్ విరాట్ కోహ్లీ. కానీ ఆ తర్వాతే వరుసగా 3 వికెట్లని కోల్పోయింది బెంగళూరు. అక్కడే వాళ్ళ యొక్క లయ తప్పింది అని చెప్పేసి చెప్పుకోవచ్చు. Will Jacks non strike end run out. ఆ తర్వాత కూడా మిగిలినటువంటి బ్యాటర్లు పెద్ద ప్రభావాన్ని చూపించలేదు. చివరికి 61 రన్స్ చేసినటువంటి డుప్లెసిస్ కూడా అవుట్ అయిపోయాడు. అక్కడే అసలు ఇంకా బెంగళూరు కథ ముగిసిపోయింది. చాలా భారీ తేడాతోటి ఓడిపోతుంది అనుకునేటువంటి పరిస్థితి నుంచి దినేష్ కార్తిక్ మరొకసారి వీరవిహారం చేశాడు. 31 బాల్స్లోనే 85 రన్స్, ఏకంగా 7 సిక్సర్స్. మహిపాల్ లామ్రోర్ తోటి 59 రన్స్ యాడ్ చేశాడు. అందులో లామ్రోర్ 19 రన్స్ చేస్తే 40 runs from the Dinesh Karthik willow అంటే అర్థం చేసుకోవచ్చు.